నమస్తే దోస్తులు, ఇగో ఇప్పుడు ఇంతగానం చెమట ఎందుకు కారుతున్నదని అంటే మా అన్న నా మెస్ పార్ట్నరు సామాన్ తేయడానికి ఓ మార్కెట్ పోయిండు. మార్కెట్కి పోయిండు, బియ్యం తైల తీసుకున్నాడు. అది భుజం మీద ఎత్తుకునే టైంలో ఈ బుక్ పడిపోయింది. ఈ బుక్ ఏమంటే మార్కెట్లో ఇది తీసుకపోతేనే మా ఇద్దరు ఐడీలు పెట్టుకున్నాడు. ఈ బుక్ తీసుకొని మాకు సామాన్ ఇస్తాడనమాట. అదే సామాన్ మళ్ళీ నెల రోజుల తర్వాత మేము బిల్లు కట్టేస్తాం ఇదే బుక్ తీసుకపోయి. ఈ బుక్ ఇప్పుడు పడిపోయి ఉండే, ఇద్దరం అన్నదమ్ములం ఆగమా మురికినాం. ఇగో చెమటలు వచ్చినాయి, ఆగమా మురికినాం. ఒకవేళ దొరకకపోతే దీన్ని దీని మీద పేర్లు ఉన్నాయి మా ఇద్దరి, బంద్ చేపించేసి కొత్త బుక్ తీసుకుందాం అని చెప్పేసి. కానీ ఇక మా కిస్మత్ ఏమంటే అదే మార్కెట్లో మా బుక్ పడిపోయింది, ఆ మార్కెట్ ఓనర్కే దొరికింది. అందుకే ఇగో మా బుక్ మాకు రిటర్న్ ఇచ్చిండు. దీని మీద బిల్ మీద పేరు ఉన్నది, మా ఇద్దరు పేర్లు ఉన్నాయి, తీసుకొని రిటర్న్ ఇచ్చేసిండు. సంతోషంతో వచ్చినాం. ఉంటాం మరి, బాయ్.